వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు నెక్కుంది పంచాయతీ మరుపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, సోదరులు, అన్నగారైనటువంటి శ్రీనాథ్ రెడ్డి అన్నగారికి, షాజహాన్ బాషాకి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నాలుగు రోజుల్లోనే మనమంతా మీరందరూ కూడా గ్రామంలో ఈ గ్రామాల పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సారి పెద్దిరెడ్డి రామచంద్ర కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా ఏ విధమైనటువంటి అందించామనేది కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించమని మాటలు చెప్పి, గతంలో ఎక్కడున్న వాళ్ళంతా గతంలో రెండు రోజు ఎవరు కూడా మన తప్పు చూసిన దాఖలాలు లేదు కూడా. ఆ రోజు ఎవరు కానీ మీకేం మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి కల్లిబుల్లి మాటలన్నీ కూడా ఎందుకంటే వాళ్ళంతా ఎలక్షన్ సీజన్లకు వచ్చే సీజన్ మనుషులే కానీ పాటుపడే వ్యక్తులు కాదు. ఏవైతే మనకి మన గ్రామానికి రోడ్డు సౌకర్యాలు కావచ్చు, నీటి సౌకర్యాలు, ఏవైతే మనకి కలిగినటువంటి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునేదానికి ఇక్కడ ఉన్నటువంటి అందరు మహిళలు, రైతు సోదరులకు, యువత.